ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రయాణం ప్రజలకు నరకం చూపుతోంది. వెంకటాపురం భద్రాచలం ప్రధాన మార్గంలో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ములుగు జిల్లా వెంకటాపురం మండలం యాకన్నగూడెం సమీపంలోని రాళ్లవాగు వంతెన వద్ద తాత్కాలిక మట్టిదారి అధ్వానంగా తయారైంది. చిన్నపాటి వర్షానికే బురదమయంగా మారి వాహనాలు కూరుకుపోవడం పరిపాటిగా మారింది. వెంకటాపురం నుంచి భద్రాచలం వెళ్తున్న ఆర్టీసీ బస్సు రోడ్డు మీద బురదలో దిగబడడంతో ప్రయాణికులు అగచాట్లు పడాల్సి వచ్చింది. సుమారు 2 గంటల పాటు రవాణా నిలిచిపోవడంతో తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. బస్సు బయటకు తీసేందుకు గంటల పాటు ప్రయత్నించినా రాకపోవడంతో చివరికి ట్రాక్టర్ సాయంతో బయటకు లాగి నెట్టారు. వెంకటాపురం చర్ల మండలాలకు సరిహద్దుగా ఉన్న రాళ్లవాగు వంతెన ఏడాది కుంగింది. నెలలు గడుస్తున్నా రిపేర్లు పూర్తి కాకపోవడంతో నేటికి ప్రత్యామ్నాయ తాత్కాలిక మట్టిదారిపైనే రవాణా సాగుతోంది. దీంతో ఈ మట్టిదారిపై అవస్థలు నిత్యకృత్యంగా మారిపోయాయి. వాహనాలు జారిపడుతూ ప్రమాదాలకు గురవుతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇకనైనా ఆర్ఎండ్బీ అధికారులు సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు.